పోటీ అంటే జరుగుతుంది కదా, నాలుగు పార్టీలు కలిపి ఒకళ్ళ మీదకి వస్తున్నారు. చూద్దాం ఎవరు అనేది చెప్పాలి కదా, ప్రజలు చూసుకోవాలండి. ఏదైనా సరే ఇప్పుడు మన చేతుల్లోని మనం వెళ్ళి చేస్తాం అంతవరకు ఉంటుంది. ప్రజలకి అనేది ఆయన పెట్టాడు మనం తింటున్నాం, ఇంక మీద పెడతాడు ఇంకా తింటామనే ఆలోచన ప్రజల్లో ఉండాలి. అంతేగాని ఇతనేం చేశారు ఆయన ఏం చేశారు అని మాట అయితే అనకూడదండి అసలు.
అంటే భరోసా ఎలా ఉంది మేడం? ఇప్పుడు భరోసా అన్నది అంటే చాలా వరకు చాలా వరకు హామీలు ఇస్తూ ఉంటారు. కానీ అమలు చేయడం అన్నది అసలు అంటే ఈ జగన్ గారు అసలు ఏ విధంగా సాధ్యమైంది అనుకుంటారు అసలు?
బాగానే ఉంది, అమలు చేయడం అయితే బాగుందండి. అమలు చేయడంలో లోటేం లేదు. వాలంటీర్లు బాగా పనిచేస్తున్నారు. వాలంటీర్లు అయితే వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేసుకెళ్తున్నారు. ఏదైనా సరే సా మనం సచివాలయంకి వెళ్తే ఏంటమ్మా సమస్య అని అడిగి మరీ తెలుసుకొని చేస్తున్నారు. అలాంటి ప్రభుత్వం అనేది వదులుకోవడం అంటే పిచ్చేలు అనుకోవాలి, ఇంకా వదిలేస్తే మాత్రం ప్రజలందరూ.
ఇప్పుడు స్కూల్స్ అనేది ఏ విధంగా డెవలప్ చేశారు?
స్కూల్స్ ఇంక మరి చెప్పొద్దండి, స్కూల్స్ ఎంత బాగుపడ్డాయో, విద్య అనేది ఎంత ముందుకొచ్చింది అనేది స్కూల్స్ మన గవర్నమెంట్ జీవీఎంసీ స్కూల్స్ అన్నిటి కూడా చూస్తే మాత్రం హైలైట్లో ఉందండి. ఇప్పుడు
మరి వైద్యానికి ఎలాగ అంటే ఏ విధంగా ఐదు లక్షలు ట్వంటీ లక్షలు పెంచారు కదా,
వైద్యం అయితే ఏండి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి పరిపాలనలోని మా నాన్నగారికి హార్ట్ ఆపరేషన్ అయ్యింది. అంటే మా నాన్నగారు పోర్ట్ ఎంప్లే, ఆయనకి పోర్ట్ ఎంప్లేలోని కాబట్టి పోర్ట్లోని ఆయనకి వస్తుంది కాబట్టి అనుకున్నాను. కానీ చిన్న చిన్న పిల్లలకి వైద్యం చేయించడం వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయామిలోని అంటే మా నాన్నగారికి ఉద్యోగం ఉంది కాబట్టి ఆయన బతుకుతారు, కానీ వాళ్ళు ఎలా బ్రతుకుతారు? ఆయన పెట్టిన అప్పట్లో రెండు లక్షలు పెట్టి ఆయనకి ఎంతో మందికి వైద్యం చేయించి ఎన్నో ప్రాణాలు కాపాడాడు. అలానే వాళ్ళ అబ్బాయి కూడా ఎంతో మంది ప్రాణాలు కాపాడడానికి కూడా ముందుకున్నాడు. అది ప్రజలు గమనించాలని ఎప్పటికీ ఎప్పటికీ కోరుకుంటున్నాం అంతే.
ఎలా ఉందమ్మా అసలు జగన్ గారు వచ్చిన పథకాలు?
అన్నీ బాగా ఉన్నాయి సార్. మాకు మా అమ్మగారికి జగనన్నలోనే ఇప్పుడు అన్ని పథకాలు వచ్చాయి. మా అమ్మకి పింఛను కూడా జగనన్న వచ్చాక వచ్చింది సార్.
ఇప్పుడు పెన్షన్ వచ్చింది అన్నారు కదా, ఇప్పుడు గత పెన్షన్ తీసుకొని చాలా
జగనన్న వచ్చాక వచ్చింది సార్. ఎన్నాళ్ళు కూడా మా అమ్మకి రాలేదు, ఇప్పుడే వచ్చింది మా జగనన్న వచ్చాకే.
ఇప్పుడు పెన్షన్ కూడా అన్ని అంటే ఇంటింటికి వచ్చి వాలంటీర్ ఇస్తున్నారు అసలు ఈ వ్యవస్థ.
మా ఇంటికి వచ్చి అన్నీ ఇస్తున్నారు. ఆరు గంటలకు వస్తారు కరెక్ట్గా, వచ్చి మా ఇంటికి వచ్చి బెల్ల కొట్టేసి ఇస్తారు.
ఇప్పుడు సచివాలయం వ్యవస్థ ఎలా ఉండదు అంటారు? సచివాలయం
అన్నీ బాగా ఉన్నాయి సార్. మాకు ఎల్లగాలి పని చేస్తారు. వాలంటీర్స్ అందరూ బాగా ఉంటారు సార్. ఇంటికి వచ్చి చేస్తారు అన్నీ మాకు.
మీ స్కూల్స్ ఎలా ఉన్నాయమ్మా?
స్కూల్స్ కూడా బాగా ఉన్నాయి.
చెప్పమ్మా, అప్పటికి అప్పటికి ఎలా
మేము అప్పుడు కానీ మేము మాకు చదువుకోలేదు కానీ అసలు ఏంటి తెలియదు సార్. ఇప్పుడు అన్నీ బాగా ఉన్నాయి. బట్ట అన్నీ స్కూల్ అన్నీ బాగా ఇస్తున్నారు.
ఫుడ్ ఎలా ఫుడ్ విషయం
ఫుడ్ కూడా బాగా ఉంది.
ఇప్పుడు గతానికి ఇప్పుడు తేడా ఏంటంటారు?
ఇప్పుడే బాగుంది.
మేము గత chandrababu చూశారు మీరు కదా, అప్పటికి తేడా ఏంటంటారు?
అప్పుడంటే ఏది జరగలేదు సార్ మా ఇంట్లో అంటే, ఇప్పుడు అన్నీ జరుగుతున్నాయి మా ఇంట్లో.
Please subscribe dot news.